హాయ్ అండి, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇలా దోసకాయ పచ్చడి గురించి చెప్తానండి. దోసకాయ కొత్తిమీర పచ్చడి అండి. ఈ కొంచెం క్లిప్ మిస్ అయిందండి. పచ్చిమిరకాయలండి మన కారానికి సరిపడగా కేజీ దోసకాయ కంటే ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లిపాయ రెబ్బలండి. ఇవి అవి వేపించేసుకోవాలండి. ఇది వేపించుకుని ఇలా పక్కకు తీసుకుని కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా ఒక కట్ట తీసుకున్నానండి. ఇది కూడా వేపించేసుకుని ఇలా పెట్టుకుని చింతపండు అండి. మనకి పులుపుకు సరిపడగా చింతపండు అండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది దోసకాయ. ఇదిగోండి మగ్గ పెడుతున్నానండి. ఇది ఇంకా మగ్గుతుంది. ఇలా ఆయిల్ తేరుకునే దాకా మగ్గ పెట్టుకునండి. ఇది మగ్గిపోయిన తర్వాత ఆఫ్ చేసుకునండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను. దోసకాయ పచ్చడి అండి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మనకి కర్రీస్లోకి, చట్నీ కింద కూడా, ఇడ్లీలోకి వాటిలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నానండి. పచ్చడి మట్టికి చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేద్దరు కానీ ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఎలా చేయ చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి, ఇప్పుడు పచ్చడే మిక్సీ పడతాను. సాల్ట్ వేసుకున్నానండి, తగినంత సాల్ట్ వేయాలి. చింతపండు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు వేసేసుకోవాలి. మెత్తగా పట్టేసుకుని అప్పుడు ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు వేసి ఇంక ఇలా ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టేసుకున్నాక కొత్తిమీర, ఇదిగోండి కొత్తిమీర వేసుకుని ఇది కూడా ఒక కొంచెం తిప్పుకునండి మెత్తగాను. అప్పుడు దోసకాయ ముక్కలు వేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొత్తిమీర పట్టాక కొత్తిమీర వేసి ఇంక ఇలా నలిపేసుకోవాలండి. ఇలా నలిగిన తర్వాత ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలండి ఇందులో. ఇదిగోండి ఫ్రెండ్స్, దోసకాయ ముక్కలు వేస్తానండి. ఇవి కూడా కొంచెం కచ్చాపిచ్చాగా పట్టుకోవాలండి. ఇవి కొంచెం రోటీ పచ్చ రోటి పచ్చళ్ళ వస్తుంది అనమాట కచ్చాపిచ్చా పట్టుకుంటే. చూపిస్తాను మీకు పట్టాక. ఇదిగోండి ఫ్రెండ్స్, రో ఇలా రోటీ పచ్చళ్ళ కొంచెం కచ్చాపిచ్చా కింద నలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట అండి. దీన్ని ఇప్పుడు తాలింపు పెడతానండి. తాలింపు పెట్టాక చూపిస్తాను. పచ్చడి తాలింపు అండి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఆయిల్ ఇదిగోనండి కొంచెం ఎక్కువే పడుతుంది. మనం తక్కువ వేసుకోవాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చండి, మీ టేస్ట్ని బట్టి. తాలింపు వేపేసుకునండి. మనం పచ్చడి పట్టేసి పచ్చడి ఇందులో వేసేసి కలిపేసుకోవాలండి. టేస్ట్ చూసుకోండి ఒకసారి, కలిపి సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదిగోండి తాలింపులు వేసేసానండి. పచ్చడి ఇలా కలిపేసుకుని శుభ్రంగా మనకి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులు నిల్వ ఉంటుందండి. కానీ అంతవరకు అయితే ఉండదండి పచ్చడి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి రుచికరమైన పచ్చడి. అదిగోండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దోసకాయ కొత్తిమీర పచ్చడి. ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో వెల్లుల్లిపాయే ప్రధాన రుచి అండి. దీనికి వెల్లుల్లిపాయ మట్టుకి స్కిప్ చేయొద్దు, దానివల్ల ఈ పచ్చడికి టేస్టు. ఒకసారి టేస్ట్ చూసి మీరు ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఓకే అండి, బాయ్.